హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలి అనుకుంటే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు నీట్గా వీడియో ఇచ్చి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తుంది, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతారు కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి అయితే వస్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి మొత్తం టోటల్ 48 పిల్లలు అయితే ఉన్నాయి మనకి అమ్మకానికి. ఈ 48 పిల్లలు మన సబ్స్క్రైబర్స్ నిన్న వచ్చిన వాళ్ళకైతే చూపించాను ఈ బ్యాచ్. కాకపోతే అన్న వాళ్ళకి కొంచెం పెద్ద సైజు పిల్లలు కావాలి అన్నారు. అయినా వీటిలో ఒక 20 పిల్లలు సెలెక్ట్ పరంగా తీసుకున్నాం, రేట్ అయితే సెట్ కాలేదు కాబట్టి వేరే బ్యాచ్ అయితే మాట్లాడి అన్న వాళ్ళకి ఇప్పించి పంపించాను. ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. మొత్తం టోటల్ 53 పిల్లలు ఇప్పించాను. ఆ అన్న వాళ్ళకే ఈ బ్యాచ్ కూడా చూపించాను. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అని నేను చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. మొత్తం ఇవి వచ్చేసి 48 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ 48 పిల్లలు మనకి 4 మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి, 5 మంత్స్ 6 మంత్స్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి, 5 మంత్స్ 6 మంత్స్ పిల్లలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మనకి ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసి చిన్న పెద్దాన్ని కలుపుకుంటే యావరేజ్ 25 నుంచి 30 కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. 25 కిలోల నుంచి 30 కిలోలు మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము ఈ 48 పిల్లలు 20 పిల్లలు సెలెక్ట్ పరంగా తీసుకున్నాం, కానీ మా మధ్య రేట్ అయితే సెట్ కాలేదు. అన్న వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం పెద్ద సైజు పిల్లలు కావాలి కావాలి వెంకీ అన్నారు. అన్న వాళ్ళు ఇంకొక బ్యాచ్ చూపించి ఆ బ్యాచ్ అయితే మాట్లాడి ఇచ్చి పంపించాను. కాకపోతే ఆ బ్యాచ్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను. ఇవి వచ్చేసి అడ్రస్ వచ్చేసి రాపూర్ మండలం, ఓబులైపల్లి విలేజ్, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చి మొత్తం టోటల్ 48 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి మన అన్న వాళ్ళైతే 19,500గా చెప్తున్నారు బ్రదర్. ఇవి జత ప్రైజు 19,500గా చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి మనకి లైవ్ వెయిట్తో కూడా ఇస్తారు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్తో కూడా ఇస్తారు. కేజీ 350 రూపాయలకైతే లైవ్ వెయిట్కి అయితే ఇస్తానని చెప్పున్నారు. ఇవి మన విలేజ్ నుంచి ఒక 15 కిలోమీటర్లు అయితే మన విలేజ్ దగ్గరలోనే ఈ విలేజు. ఇవే కాకుండా ఇంకా 2-3 బ్యాచ్లు ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద డేటాలో నా ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకోసారి అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది రాపూరు మండలం, ఓబులైపల్లి విలేజ్, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మన విలేజ్ దగ్గరలో ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు వచ్చారు. ఇద్దరికి నిన్నే మన మన విలేజ్లో ఉన్న 28 పిల్లలు మన అన్నకైతే కాళహస్తి దగ్గర ఎగువ పుత్తూరు అని అన్న వాళ్ళకి 28 పిల్లలు ఇప్పించాను. మన అనంతసాగరం నుంచి మన ఇంకొక అన్న సర్పంచ్ అని ఆయన కూడా వచ్చారు. ఆయనకు కూడా నేను 53 పిల్లలు ఇప్పించాను. ఆ వీడియోలు కూడా నేను అప్లోడ్ చేశాను, చూసుంటారు. ఓకే బ్రదర్, మొత్తం టోటల్ 48 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి 19,500గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మొత్తం అయితే మనకి లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తానంటున్నారు. కేజీ 350 రూపాయల లెక్కనైతే మనకి లైవ్ వెయిట్ ఇస్తానన్నారు. ఓకే బ్రదర్, ఎవరైనా సరే కొనాలి చేయాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను. బ్రదర్ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి పిల్లలు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తాను అనేది అర్థం చేసుకోండి. ఫోన్లో ఒకలా కనిపిస్తే దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.